Hello guys, welcome to my channel Garuda Updates. Let's get into the video. మనిషి చనిపోయిన తర్వాత స్వర్గంకి లేదా నరకంకి వెళతాడు. అసలు స్వర్గం ఉందా? ఉంటే ఎక్కడుంది? మనకిప్పుడు అందుబాటులో ఉన్న టెక్నాలజీతో స్వర్గం ఎక్కడ ఉందో కనుక్కోగలమా? ఈ విశాల విశ్వంలో మనం ఎక్కడ ఉన్నాం? మనం ఒంటరిగా ఉన్నామా లేదా మనతో పాటు ఇతర జీవులు ఇతర లోకాల్లో ఉన్నారా? జనరల్గా స్పేస్ గురించి మనం మాట్లాడినప్పుడు అందరికీ గుర్తొచ్చేది సూర్యుడు మరియు తొమ్మిది గ్రహాలు. సూర్యుడి చుట్టూ తొమ్మిది గ్రహాలు తిరుగుతుంటాయి. మన భూలోకం సూర్యుడి నుండి one forty nine point six million కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే నైంటీ త్రీ మిలియన్ మైళ్ళ దూరంలో ఉంది. ఈ దూరాన్ని ఆస్ట్రోనామికల్ యూనిట్ అని అంటారు. మన హిందూ పురాణాలు వేదాలు ప్రకారం మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయి. లోకాలు అంటే సినిమాల్లో చూపించినట్టు ఏదో మబ్బుల్లో ఎవరో తేలుతుండడం కాదు. ఈ వీడియోలో మనం అందరికీ అర్థమయ్యే భాషలో లోకం అంటే ప్లానెట్ అని అనుకుందాం, భూలోకం అంటే భూగ్రహం అని అనుకుందాం. మన భూమిలాగే అవి కూడా గ్రహాలే. మహాభారతంలో అర్జునుడు ఒకసారి స్వర్గంకి వెళ్లాల్సి వస్తుంది. ఆ డిస్క్రిప్షన్ ప్రకారం స్వర్గలోకం చుట్టూ ఆయనకి ఇతర నక్షత్రాలు ఏవీ కనిపించలేదట. ఆ స్వర్గం అనే గ్రహం స్వయం కాంతితో వెలిగిపోతుందట. అక్కడ కూడా భూమిపైన ఉన్నట్టు నదులు, అడవులు, సముద్రాలు ఉన్నాయట. అంటే ఖచ్చితంగా స్వర్గం కూడా ఒక గ్రహమే. ఈ స్వర్గంలో ఏముంటాయో వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడు అసలు ఆ స్వర్గం విశ్వంలో ఎక్కడ ఉందో చూద్దాం. మనం అనుకున్నట్టు తొమ్మిది గ్రహాలు సూర్యుడికి హారిజాంటల్గా అడ్డంగా ఉంటాయి. కానీ ఈ పద్నాలుగు లోకాలు సూర్యుడికి వర్టికల్గా అంటే నిలువుగా కింద నుంచి పైకి ఉంటాయి. మన భూమి మధ్యలో ఉంటుంది. మన భూమికి పైన ఉండే లోకాలను ఊర్ధ్వలోకాలని అంటారు. కింద ఉండే లోకాలను అధోలోకాలని అంటారు. ఈ పద్నాలుగు లోకాల్లో ఎవరుంటారు, ఏం జీవులు ఉంటాయి అనేది నేను సపరేట్ వీడియోలో చెప్తాను. స్వర్గం ఉండేది మాత్రం ఊర్ధ్వలోకాల్లో. ఈ స్వర్గం అంతరిక్షంలో ఎక్కడ ఉందో అని బ్రహ్మపురాణంలో ఇంకా విష్ణు పురాణంలో చెప్పబడి ఉంది. విష్ణు పురాణం ప్రకారం భూమికి ఉత్తర దిక్కులో ఒక కోటి దివ్య యోజనాల దూరం దాటాక మహర్లోకం వస్తుంది. మహర్లోకం పరిధి అక్కడి నుంచే మొదలవుతోంది. అదే విష్ణు పురాణంలో రెండవ అధ్యాయం ఏడవ విభాగం పద్దెనిమిదవ శ్లోకం యొక్క అర్థం ప్రకారం సూర్యుడి నుండి ధ్రువలోకం వరకు పద్నాలుగు లక్షల కోట్ల నియుత యోజనాల దూరంలో స్వర్గం ఉంది అని పేర్కొనబడింది. ఒక యోజన అంటే ఎనిమిది మైళ్ళు అని అర్థం. ఇందాక చెప్పుకున్నట్టు సూర్యుడికి భూమికి మధ్య ఉన్న దూరం నైంటీ త్రీ మిలియన్ మైళ్ళు. హనుమాన్ చాలీసాలో చెప్పిన దాని ప్రకారం హనుమాన్ భూమి నుండి సూర్యుడిని చూసి అది ఒక పండు అనుకొని తినాలని అనుకుంటాడు. తను సూర్యుడి దగ్గరికి వెళతాడు. హనుమాన్ ప్రయాణం చేసిన దూరం నైంటీ సిక్స్ మిలియన్ మైళ్ళుగా హనుమాన్ చాలీసాలో చెప్పబడింది. ఆ లైన్స్ ఏంటి అంటే జుగ్ సహస్ర యోజన్ పర్ భాను లీల్యో త్యాహి మధుర్ ఫల్ జాను. అంటే సన్ is జుగ్ సహస్ర యోజన్ అవే, సూర్యుడు జుగ్ సహస్ర యోజన్ దూరంలో ఉన్నాడు అని చెప్పబడింది. ఒక యుగ్ అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల మనుష్య సంవత్సరాలు, అంటే ట్వెల్వ్ థౌజండ్ డివైన్ ఇయర్స్.
సో జుగ్ అంటే ట్వెల్వ్ థౌజండ్ డివైన్ ఇయర్స్, సహస్ర అంటే థౌజండ్, అంటే twelve thousand into thousand equal to ఒక కోటి ఇరవై లక్షల యోజనాలు. నేను చెప్పినట్లుగా ఒక యోజన అంటే ఎనిమిది మైళ్ళకు సమానం. ఒక కోటి ఇరవై లక్షల యోజనాలు అంటే ఒక కోటి ఇరవై లక్షల యోజనాలు ఇంటూ ఎనిమిది equal to ninety six million మైళ్ళు. అంటే సూర్యుడు మరియు భూమి మధ్య ఉన్న దూరం యొక్క ఆధునిక మెజర్మెంట్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇందాక విష్ణు పురాణంలో స్వర్గలోకం యొక్క లొకేషన్ గురించి మాట్లాడుకున్నాం. మరి బ్రహ్మ మహాపురాణం ప్రకారం అంతరిక్షంలో జ్యోతిర్మండలం కలదు. అందులో ధ్రువలోకమునకు కోటి దివ్య యోజనముల దూరంలో మహర్లోకం ఉన్నది. సో ఇలా మనకి బ్రహ్మ పురాణంలో ఇంకా విష్ణు పురాణంలో స్వర్గం యొక్క లొకేషన్ గురించి మెన్షన్ చేశారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు సూర్యుడి నుండి భూమి వరకు ఉన్న దూరంని ఒక ఆస్ట్రోనామికల్ యూనిట్ అని అంటారు. సూర్యుడి నుండి టెన్ ఆస్ట్రోనామికల్ యూనిట్స్ దూరంలో సిక్స్త్ ప్లానెట్ అయిన సాటర్న్ ఉంది. సూర్యుడి నుండి హండ్రెడ్ ఆస్ట్రోనామికల్ యూనిట్స్ దాటితే కైపర్ ఆస్ట్రాయిడ్ బెల్ట్ని దాటుతాం. ఈ బెల్ట్ మన సోలార్ సిస్టమ్ చుట్టూ తిరుగుతుంది. సూర్యుడి నుండి థౌజండ్ ఆస్ట్రోనామికల్ యూనిట్స్ దాటితే ఇన్నర్ ఓర్త్ క్లౌడ్ జోన్లోకి ప్రవేశిస్తాం. అదే ఒక లక్ష ఆస్ట్రోనామికల్ యూనిట్స్ దాటితే outer side of Oort cloud zone దాటి వెళ్తాము. ఈ బెల్ట్లో అనేక కోట్లాది ప్లానెట్స్ మన సూర్యుడి చుట్టూ తిరుగుతుంటాయి. మరి మన దగ్గర ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో అంత దూరం వెళ్ళగలమా? మన పక్కన ఉన్న మార్స్ అనే గ్రహాన్ని చేరుకోవడానికే ఏడు నెలలు పడుతుంది. మనం స్పీడ్ ఆఫ్ లైట్ అంటే three into ten power eight meters per సెకండ్తో వెళితే తక్కువ టైంలో చేరుకోగలము. కిలోమీటర్లో చెప్తే అది సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్లు. అంటే కళ్ళు మూసి తెరిచేలోపు మూడు లక్షల కిలోమీటర్ల దూరం వెళ్ళగలగాలి. ప్రస్తుతం మన దగ్గర ఉన్న వాయేజర్ వన్ వేగం రోజుకి పది లక్షల మైళ్ళు. ఈ స్పీడ్తో వెళితే మనం బయట వైపు ఉన్న ఓర్త్ క్లౌడ్ జోన్ దాటి వెళ్ళడానికి ముప్పై వేల సంవత్సరాలు పడుతుంది. మన పురాణాల్లో దేవతలు వాళ్ళ గ్రహాల నుండి మన భూలోకంకి వస్తూ ఉండేవారు. అప్పుడు వాళ్ళకి అంత టెక్నాలజీతో ఉన్న అడ్వాన్స్ విమానాలు ఉండేవి. ఆ విమానాల యొక్క డిజైన్, వాటిని ఎలా ఆపరేట్ చేయాలి వంటి అన్ని విషయాలు విమాన పురాణాల్లో ఉన్నాయి. మరియు స్పేస్లో టైం డైలేషన్ కూడా ఉంటుంది. అంటే ఉదాహరణకు మీరు వేరే ప్లానెట్కి వెళ్ళి ఒక ఇరవై నిమిషాలు గడిపితే ఇక్కడ భూమిపైన వంద సంవత్సరాలు గడిచిపోతాయి. ఇది మన పురాణాల్లో కూడా చెప్పబడింది. భాగవతంలో ఇలా పేర్కొనబడింది. ఒక ఋషి బ్రహ్మలోకంలో ఇరవై నిమిషాలు ఉంటాడు. అయితే తను భూమిపైకి తిరిగి వచ్చేసరికి కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచిపోయి ఉంటాయి. ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఇంటర్స్టెల్లార్ అనే మూవీ కూడా వచ్చింది. ఈ టైం డైలేషన్ కాన్సెప్ట్ నేను సపరేట్ వీడియోలో చెప్తాను. ఇలా మనం ఒక లక్ష యోజనాలు దాటి వెళ్ళాలి అంటే కాంతి వేగంతో వెళ్ళాలి. మరియు తిరిగి మన భూలోకానికి వచ్చేసరికి టైం లైన్ కూడా మారకూడదు. మనం ఉన్న అదే టైం లైన్లోనే ఉండాలి. ఇలాంటి టెక్నాలజీ పూర్వం మన దేవతలకు ఉంది.
మనము చిన్నప్పుడు స్కూల్లో చదివినట్టు తొమ్మిది గ్రహాలు సూర్యుని చుట్టూ తిరగడం మాత్రమే కాదు, సూర్యుడు కూడా ఒక బిగ్ స్టార్ చుట్టూ తిరుగుతాడు. అంటే సూర్యుడు గ్యాలక్టిక్ సెంటర్ చుట్టూ తిరుగుతాడు. మన పురాణాల ప్రకారం దాన్నే విష్ణునాభి అని అంటారు. అలా సూర్యుడు ఒక గంటకి ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తూ ఉంటాడు. సూర్యుడు వేవ్ పాత్లో ఇలా ప్రయాణం చేస్తాడు. ప్రతి సంవత్సరం తన దిశని మార్చుకుంటూ మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ దిశని మార్చుకునే రోజుని మనం మకర సంక్రాంతి అని పిలుస్తుంటాము. ఇలా సూర్యుడు విష్ణునాభి అంటే గ్యాలక్టిక్ సెంటర్ చుట్టూ తిరగడానికి ఒక మహాయుగం పడుతుంది. ఒక మహాయుగం అంటే
Forty three lakh twenty thousand years.
ఒక మహాయుగాన్ని సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలుగా విభజించారు. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ఉంటుంది. త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఉంటుంది. సత్యయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉంటుంది. మొత్తం నాలుగు యుగాలు కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. దాన్నే మహాయుగం అని అంటాము. మనం ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగంలోని కలియుగంలో ఉన్నాము. రామాయణం జరిగింది ఇరవై నాలుగవ మహాయుగంలోని త్రేతాయుగంలో. ఇవన్నీ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో నేను సపరేట్ వీడియోలో చెప్తాను. అయితే ఇలా ప్రయాణిస్తున్న మన భూమికి ఉత్తర ధ్రువం వైపుగా సిక్స్ ఎయిటీ లైట్ ఇయర్స్ అంటే ఆరు వందల ఎనభై కాంతి సంవత్సరాల దూరంలో మన సూర్యుడి కన్నా కూడా నాలుగు రెట్లు ఎక్కువగా ప్రకాశించే ధ్రువ నక్షత్రం ఉంది. దాన్నే పోల్ స్టార్ అని అంటారు. మీరు నైట్ టైంలో ఉత్తరం వైపు చూస్తే మీకు పోల్ స్టార్ కనిపిస్తుంది. భాగవతంలో చెప్పినట్టు స్వర్గలోకం అనేది ఈ ధ్రువ నక్షత్రం మరియు భూలోకం మధ్యలో ఉంది. ఇందాక చెప్పుకున్నట్టు ఆరు వందల ఎనభై కాంతి సంవత్సరం లోపే ఉంది. ధ్రువ నక్షత్రం దాటి వెళ్ళక ముందే స్వర్గలోకం ఉంటుంది. అంటే భూమి నుంచి ఆరు వందల ఎనభై లైట్ ఇయర్స్లో, ఇంకా ధ్రువ నక్షత్ర మండలం నుంచి ఒక కోటి యోజనాల దూరంలో స్వర్గలోకం ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు భాగవతంలో చెప్పబడిన ముచుకుందుడు తన శరీరంతో పాటు స్వర్గలోకంలోకి ప్రయాణం చేయడానికి ఇరవై నాలుగు నిమిషాలు పట్టిందని ఉంది. మన పురాణాల ప్రకారం స్వర్గలోకంలో మనుషులకి తమ శరీరంతో పాటు ఎంటర్ అవ్వలేరు, అది నియమం. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో దేవతలు ముచుకుందుని మామూలుగా దేవతలు ప్రయాణించే విమానంలో కాకుండా ఒక సపరేట్ విమానంలో తీసుకొని పోయి ఉండాలి. అంటే ఒక భిన్నమైన విమానంలో తీసుకుపోయి ఉండాలి. ఎందుకంటే దేవతలు ప్రయాణం చేసే రెగ్యులర్ విమానంలో తీసుకొని పోయి ఉంటే వాటి వేగం లైట్ స్పీడ్ కన్నా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని సెకండ్లలో స్వర్గంకి చేరుకోవాలి. కానీ క్లియర్గా ఇరవై నాలుగు నిమిషాలు పట్టింది విమానంలో ప్రయాణం అని రాసి ఉంది. అందుకే ముచుకుందుని తీసుకెళ్లడానికి మామూలుగా రెగ్యులర్ దేవతలు వాడే విమానం కాకుండా వేరే విమానం వాడి ఉంటారని అర్థమవుతుంది. లైట్ స్పీడ్ కన్నా కూడా ఎక్కువ స్పీడ్తో దేవతలు ట్రావెల్ చేసేవారు అని ఎందుకంటున్నా అంటే, వాళ్ళు ఒకవేళ లైట్ స్పీడ్తో అంటే సెకనుకు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో వెళ్తే ఒక నిమిషంకి అరవై సెకండ్లు. కాబట్టి మూడు లక్షలు ఇంటూ అరవై ఈక్వల్ టు ఒక కోటి ఎనభై లక్షల కిలోమీటర్లు. ముచుకుందుని తీసుకెళ్ళడానికి ఇరవై నాలుగు నిమిషాలు పట్టింది. అంటే ఒక కోటి ఎనభై లక్షల కిలోమీటర్లు ఇంటూ ఇరవై నాలుగు నిమిషాలు ఈక్వల్ టు నలభై మూడు కోట్ల ఇరవై లక్షల కిలోమీటర్లు, అంటే ఫోర్ థర్టీ టూ మిలియన్ కిలోమీటర్లు. నాలుగు వందల ముప్పై రెండు మిలియన్ కిలోమీటర్లు అంటే ఎంత దూరమో తెలుసా? మార్స్ నుండి జూపిటర్కి మధ్య ఉన్న దూరం. కానీ స్వర్గం ఆరు వందల ఎనభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది మన భూమి నుండి. కాబట్టి దేవతలు కాంతి వేగం కన్నా కూడా మూడు వేల రెట్లు ఎక్కువ వేగం ఉన్న విమానాల్లో ప్రయాణం చేసి ఉండాలి. వాటినే warp drive propulsion space ships అని అంటారు. ఇవి ఏం ఫామ్లతో నడుస్తాయి అంటే, మనం నీటిలో షిప్లో వెళ్తున్నప్పుడు వాటర్ని వెనక్కు తోస్తే షిప్ ముందుకు వెళ్ళినట్టు స్పేస్ని వెనక్కు తోయడం వల్ల ఈ స్పేస్ క్రాఫ్ట్ ముందుకు వెళ్తుంది. ఇది లైట్ స్పీడ్ కంటే కూడా చాలా రెట్లు ఎక్కువ స్పీడ్తో వెళుతుంది. మహాభారతం ప్రకారం అర్జునుడు స్వర్గంకి వెళ్ళి దివ్య అస్త్రాలను సంపాదించుకున్నాడు. ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చూశాడో అవన్నీ క్లియర్గా మహాభారతంలో రాయబడి ఉంది. అక్కడ అనేక నగరాలున్నాయట. ఇక్కడ భూమిపైన రాజులు పరిపాలించినట్టు అక్కడ కూడా అనేక దేవతల రాజధాని నగరాలు ఉన్నాయట. ఈ దేవతలు అందరికీ ఉమ్మడి రాజధాని అమరావతి. ఈ అమరావతి అడవుల్లో అనేక రకాల జంతువులు, జీవరాశులు ఉన్నాయట. అంటే మనిషి తల, సింహం శరీరంతో ఉన్న జీవులు, నాలుగు దంతాలు కలిగిన ఐరావతాలు లాంటివి ఉన్నాయట. వాయుదేవుడైన వరుణుడు అతనికి స్వాగతం పలికాడు. కుబేరుడు, ఇంకా యమరాజు మరియు ఇంద్రుడు కూడా స్వాగతం పలికారట. వారు ప్రతి ఒక్కరూ తాత్కాలిక కాలానికి అతనికి తమ దివ్యాస్త్రాలను అందించారు. ప్రతి ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలో అతనికి శిక్షణ ఇచ్చారు. అతని సోదరులు పాండవులు మరియు వారి ప్రత్యర్థులైన కౌరవుల మధ్య త్వరలో జరగబోయే యుద్ధానికి అతన్ని సిద్ధం చేశారు. అమరావతిలో సుధర్మ అనే సభ ఉంది. ఆ సభ భవనం దాని ఆకృతిని ప్రతిరోజు మార్చుకుంటుంది. ఆ సభ అతిగా వేడిగా లేదా అతిగా చల్లగా లేకుండా సాధారణ ఉష్ణోగ్రతతో ఆటోమేటిక్గా నిర్వహించబడుతోంది. మన modern day temperature control air conditioners లాగా. అక్కడ అనేక అంతస్తులు ఉన్న బంగారు భవనాలు ఉన్నాయట. అంటే అది ఒక ఆధునిక మెట్రోపాలిటన్ సిటీ కన్నా కూడా ఎంతో అత్యద్భుతంగా ఉందన్నమాట. ఎటు చూసినా విమానాలే తిరుగుతున్నాయట స్వర్గంలో. ఈ స్వర్గం అనే గ్రహం గురించి అర్జునుడు చెప్పిన అనేక ఇతర అంశాలు కూడా ఉన్నాయి.